హాయ్ అండి, నేను మీ Jyoshna handlooms. సరికొత్త కలెక్షన్తో ఎప్పుడు కూడా పరిచయం అండి మీ మా Jyoshna handlooms. అండ్ ఈరోజు చూసుకుంటే త్రీ టైప్ ఆఫ్ మోడల్స్ తీసుకొచ్చానండి. Year ending collection, Sankranti models అండి. ఇవన్నీ కూడానే చాలా తక్కువ ప్రైస్లో అండి. మీకు పట్టు కలెక్షన్ అండి, పట్టు కుప్పడం అండ్ కుప్పడంలో మీకు Mangalagiri sarees and three type of మీకు మోడల్స్ అయితే తీసుకొచ్చానండి. మన ఫస్ట్ మోడల్ చూసుకుంటే మీకు చందేరి కుప్పడం శారీ అండి. మరొక మోడల్ చూసుకుంటే మంగళగిరి పట్టు శారీస్ అండి. మూడో మోడల్ చూసుకుంటే kuppadam pattu sarees అండి. ఇవన్నీ కూడా మీకు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి పదహారు వందలు and two thousand five hundred offer prices అండి. యాక్చువల్లీ ప్రైస్ చూసుకుంటే మీకు నాలుగు వేల రెండు వందల నుంచి ఆరు వేల మధ్యలో kuppadam pattu sarees ఉంటాయండి. అండ్ మంగళగిరి పట్టు శారీస్ అయితే two thousand eight hundred range sarees అండి. అండ్ చందేరి పట్టు శారీస్, చందేరి కుప్పడం చూసుకుంటే మీకు ఫోర్టీన్ హండ్రెడ్ రేంజ్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మీకు బెస్ట్ ప్రైస్లో మీకు చెప్పిన రేట్కి అందిస్తున్నానండి. ఆరు వందల తొంభై తొమ్మిది అండ్ పదహారు వందల రూపాయలు and two thousand five hundred rupees, రెండు వేల ఐదు వందల రూపాయలు అండి. అండ్ ఇవన్నీ కూడా క్లియర్గా అయితే ఓపెన్ చేసి చూపించేస్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి మీరు ఆర్డర్ పెడితే కనుక సేమ్ డే డిస్పాచ్ అయితే అయిపోతుందండి. అండ్ మన కలెక్షన్లోకి వెళ్ళబోయే ముందు ఈ శారీస్ అన్ని ఒక సైడ్కి అయితే పెట్టేద్దామండి. మన శారీస్ అన్ని ఒక సైడ్కి అయితే పెట్టేసామండి. ఇప్పుడు కలెక్షన్ అయితే చూసేద్దామండి. మన ఫస్ట్ మోడల్ చూసుకుంటే చందేరి కుప్పడం శారీ అండి. మీకు యాక్చువల్లీ ప్రైస్ చూసుకుంటే దాదాపు ఫోర్టీన్ హండ్రెడ్ అలా సేల్ చేసే శారీస్ అండి. ఇవైతే కనుక మీకు పళ్ళు చూసుకుంటే ఈ విధంగా అయితే వస్తుందండి. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ పార్ట్ చూసుకుంటే బ్లౌజ్ ప్లెయిన్ అయితే వస్తుందండి. మీకు పెట్టుబడి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఫంక్షన్ మీకు ఫంక్షన్లకు కానీ ఏదో పండగ అయితే వచ్చేసిందండి. మీకు మదర్కి కానీ గ్రాండ్ మదర్కి కానీ అందరికీ కూడా శారీస్ అయితే పెట్టాలి కదండి. ఖచ్చితంగా మీకు ఏ రేట్లో తీసుకుందాం అనుకుంటారో ఆ రే ఈ రేట్లో అయితే మీకు బెస్ట్ ప్రైస్ అండి. జస్ట్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. పెట్టుబడికి మీ మీ రిలేటివ్స్కి కానీ ఎవరికన్నా ఈ వీడియో అయితే లింక్ షేర్ చేయండి. మీకు బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను నేను. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఫ్రెష్ శారీస్ అండి, ఎటువంటి మిస్టేక్లు కాదండి. మిస్టేక్స్ ఉంటే నేను మిస్టేక్స్ ఉన్న వీడియో మాత్రం చేసి మీకు ఇన్ఫామ్ అయితే చేస్తానండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ కలెక్షన్ అండి. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. వీటిల్లో ఎయిట్ కలర్స్ మాత్రమే వచ్చాయండి. ఎయిట్ కలర్స్ కూడా మీకు చూపిస్తాను. సెవెన్ నుంచి ఎయిట్ కలర్స్ అయితే వచ్చాయండి. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. రిపీట్ సేమ్ కలర్స్ కావాలంటే ఉంటాయండి, రిపీటెడ్ కలర్స్ చూడొచ్చు. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. పళ్ళు పార్ట్ అండి, చాలా బాగుంటాయండి. లైట్ వెయిట్ కలెక్షన్ అండి. మీకు పెద్దవాళ్ళకి ఎవరికైనా మీకు థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ నుంచి ఎవరికన్నా బాగుంటాయండి ఇవైతే కనుక. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల్లోనే ఎంత మంచి శారీస్ అయితే ఇస్తున్నానండి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వెంటనే పెట్టండి. హ్యాష్ కలర్ అండి ఇది. మీకు కలర్కి మూడు నాలుగు పీసులు కూడా ఉన్నాయండి ప్రజెంట్ ఇవైతే కనుక. మీకు ఇందులో రెండు లేదా మూడు కలర్స్ అయితే కలర్కి మూడు నాలుగు పీసులు ఉన్నాయండి. వేరే వేరే అయితే సింగిల్ పీసెస్ ఉంటాయండి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టండి. మా ఉప్పాడ ఫోల్డ్ అయితే వచ్చేసిందండి. దీన్ని తిరగేసి మరగేస్తాం ఫాస్ట్గానే. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ అయితే తీసేయండి.
చూడొచ్చండి. పళ్ళు పార్ట్, పళ్ళు కలర్ బ్లౌజ్ అయితే వస్తుందండి ఇలాగా. అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుందండి. లోపల వైపు అండి ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ బుట్టస్ అయితే వచ్చిందండి. ఇది కూడాని ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఇది స్మాల్ బార్డర్ రా స్మాల్ బుట్ట రావడం వల్ల మీకు బుట్టలు దగ్గరగా కనపడుతున్నాయండి. మీరు చూసింది ఇది రెండు ఒకటే మోడల్ అండి. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలే అండి. మీకు మరొక కలర్ చూసుకుంటే మిక్సింగ్ కలర్ వచ్చిందండి. ఇది చూడొచ్చు, గ్రీన్ అండ్ పళ్ళు బ్లౌజుని. మిడిల్లో చూసుకుంటే ఎలా ఉంటుందండి ఈ విధంగానే చూడొచ్చు. శారీ మొత్తం కూడా చాలా చాలా బాగుందండి. ఇది కూడా ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. బ్లౌజ్ ఆల్రెడీ మీరు చూసారు కదండి, ఇదే విధంగా మీకు బ్లౌజ్ అయితే వస్తుంది మళ్ళీని. చూడొచ్చు, బ్లౌజ్ పార్ట్ అండి ఇది. మీకు నచ్చిన శారీ మాత్రం స్క్రీన్ షాట్ తీసి వెంటనే పెట్టండి, సేమ్ డే డిస్పాచ్ అయితే అయిపోద్దండి. ఇవి మిస్టేక్స్ ఉన్న శారీస్ అయితే కాదండి, ఫ్రెష్ శారీస్ అండి. మిస్టేక్స్ ఉంటే కనుక నేను ఖచ్చితంగా చెప్తాను. మిస్టేక్స్ ఉన్న శారీ పెడుతున్నానని చెప్పేసి ముందుగా ఇన్ఫార్మ్ చేస్తానండి వీడియోలోనే. అండ్ శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి, చూడొచ్చు, చాలా చాలా బాగుంది. ఇది కూడానే ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. వీటిలో ఉన్న కలర్స్ అన్నీ మీకు చూపించానండి. అండ్ మన నెక్స్ట్ మోడల్లో కూడా వెళ్ళిపోదామండి. మన నెక్స్ట్ మోడల్ కూడా చూసేద్దామండి. మన నెక్స్ట్ మోడల్ చూసుకుంటే మంగళగిరి పట్టు శారీస్ అండి. సిల్వర్ బార్డర్ అయితే వస్తుందండి. ఒకవైపు సిల్వర్ బార్డర్, రెండో వైపు సిల్వర్ బార్డర్లో స్మాల్ బార్డర్ వస్తుందండి. చూడొచ్చు, చాలా చాలా బాగుంటుందండి. స్మాల్ లైన్స్ అయితే వచ్చాయండి ఈ శారీకి, స్మాల్ లైన్స్ వచ్చాయండి. ఫ్రెష్ శారీస్ అండి, ఎటువంటి మిస్టేక్లు కాదండి. పళ్ళు వచ్చేసి స్మాల్ లైన్స్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. మీకు పళ్ళు పార్ట్ చూసుకుంటే రెండో వైపు ఉంటుంది, లైన్స్ వస్తాయండి, లైన్స్ వస్తాయండి. మీకు జస్ట్ పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. చాలా మంచి కలెక్షన్ అండి, ఫ్రెష్ స్టాకు. మీకు చాలా రిచ్ లుక్ అయితే ఉంటుందండి. పట్టు కాటన్ మిక్సింగ్ వస్తుందండి, గమనించండి. మంగళగిరి పట్టు అంటేనే కాటన్ బై పట్టు మిక్సింగ్ అండి. మంగళగిరి తీసుకున్న మంగళగిరి పట్టు తీసుకున్న వాళ్ళకి వెంటనే బుక్ చేసుకుంటారండి ఈ రేటుకి అయితే కనుక. మీకు చాలా తక్కువ ప్రైస్లో అండి, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఇవన్నీ కూడా మీకు సిల్వర్ బార్డర్స్ అయితే వచ్చాయండి. వీటిల్లో ఒక పదిహేను కలర్స్ వరకు మీకు చూపిస్తున్నాను ప్రజెంట్ అయితే కనుక. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. చాలా మంచి కలెక్షన్ అండి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అండ్ నెక్స్ట్ ఏ వీడియో చేయాలన్నది కూడా కామెంట్ చేయండి, నేను వెంటనే చేస్తానండి. మీకు అవకా నా వెంటనే మీరు చేస్తానంటే మీరు వచ్చేసి ఉప్పాడ పట్టులో స్మాల్ మిస్టేక్స్ కావాలని మాత్రం పెట్టొద్దండి. ఎందుకంటే వేవర్స్కి ఎన్ని ప్రాబ్లం వచ్చాయి అన్ని ప్రాబ్లమ్స్ చేయగలను తప్పితే అంతకంటే తె తెప్పించి నేను చేయడానికి అవ్వదండి. నా దగ్గర ఉన్న చీరలన్నీ కూడా ఉప్పాడ పట్టులో అయిపోతున్నాయండి.
అలాగే మీకు ఏ శారీ కావాలన్నా నేను చేస్తానండి. ఉప్పాడ పట్టులో మిస్టేక్ శారీస్ తప్ప ఫ్రెష్ కలెక్షన్ కూడా నేను చేస్తానండి. తెచ్చి చూడొచ్చు. అందరూ కూడా ఫ్రెష్ కలెక్షన్ చేస్తున్నారండి. మీకు రేట్లు ఓవర్ రేట్లు పెట్టి. నేను మిస్టేక్ శారీస్ చేసేది ఆఫర్ శారీస్ అన్నీ కూడా చాలా తక్కువ బడ్జెట్లో నాకు నేను పట్టు చీర కొనుక్కోగలను అనుకున్న వాళ్ళకి కూడా పట్టు చీర అందించే రేట్ అండి నేను ఇచ్చేది. అదొకటి గమనించండి, సపోర్ట్ చేయండి. చాలామంది బ్యాడ్ కామెంట్ పెడుతున్నారండి కొంతమంది, చాలామంది కాదండి, కొంతమంది వాళ్ళకే తెలుసండి అది జెన్యూనా కాదని. ఎక్కడో డబ్బులు పోగొట్టుకుని ఉంటారు వాళ్ళు, మన దగ్గర రిప్లై ఇస్తలేదని చెప్పేసి బ్యాడ్ కామెంట్లు పెడతారు. అవి ఏం పట్టించుకోవద్దండి. చాలామంది చీరలు వచ్చిన వాళ్ళు మాత్రం కామెంట్ చేయండి, నమ్మకంగా ఇస్తున్నాడా లేదని గమనించండి. ఈ మంగళగిరి పట్టులో మాత్రం మంచి మంచి కలెక్షన్ దగ్గర ఉందండి. మీరు డైరెక్ట్గా షాపుకు విజిట్ చేయొచ్చండి. ఒకవేళ షాపుకి వచ్చినా కానీ చూపిస్తానండి. కాకపోతే వచ్చి ముందు మాత్రం ఇన్ఫార్మ్ చేయండి. ఆఫర్ శారీస్ కోసం అయితే, మిస్టేక్ శారీస్ కోసం అయితే అస్సలు రావద్దండి. ఎందుకంటే పెట్టిన రోజు అయిపోతాయండి. అదేవిధంగా లో బడ్జెట్ రేంజ్ శారీస్ కోసం కూడా అస్సలు రావద్దు. మీరు కాల్ చేసి ముందు నేను చెప్తానండి రావాలా వద్దా కూడా. ఎందుకంటే ఉంటే వచ్చినా పర్లేదండి, ఆన్లైన్లోనే డిస్పాచ్ చేస్తాం, సేమ్ డే డిస్పాచ్ అయిపోతాయి. అందుకే మీకు రిప్లై ఇవ్వడం ఒక్కోసారి లేట్ అవుతుందండి. డిలే చేస్తానండి ఈసారి నుంచి, అంటే నెక్స్ట్ డే కొరియర్ చేస్తానండి. కస్టమర్లో రిప్లై ఇస్తా లేదంటున్నారండి. రిప్లైలు అందరికీ కూడా నేనే ఇస్తానండి. ఎందుకంటే ఎవరిని పెట్టుకున్నా ఏం చేస్తారంటే రిప్లైలు ఇస్తారండి. కానీ ఎందుకంటే అటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం నేనే నేను నాకు నేను కానీ రిప్లైలు ఇస్తాను. అందు గురించి నెక్స్ట్ టైం నుంచి ఆర్డర్ ఇచ్చిన రోజు కాకుండా తర్వాత రోజు డిస్పాచ్ చేయడం చేస్తానండి. అందరికీ రెస్పాండ్ అవుతానండి. ఓకేనండి, సపోర్ట్ చేయండి కొద్దిగా. మీకు రిప్లైలు ఇవ్వడం రే లేట్ ఉండదు ఈసారి నుంచి. డిస్పాచింగ్ చేయడమే లేట్ అవుతుందండి. ఒకవేళ లేదు నాకు డిస్పాచింగే చేసేయండి, రిప్లైలు ఇస్తారు కదా నైట్ ఖచ్చితంగా మీరు ఇస్తున్నారు ఏదో టైంలో అనుకుంటే కనుక అలా సపోర్ట్ చేయండి. మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేస్తానండి. నాకేంటంటే పేమెంట్ పడిందంటే సేమ్ డే డిస్పాచ్ అయిపోవాలా అన్నది నా ఉద్దేశం అన్నమాట అండి. చూడొచ్చండి, మీకు ఏదన్నా పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఇవన్నీ కూడానే మిస్టేక్ శారీస్ కట్ట కాదండి, ఫ్రెష్ శారీస్ అండి. మీకు వచ్చినవి వచ్చినట్టే చూపిస్తున్నాను నేనైతే కనుక. పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. పళ్ళులో లైన్స్ వస్తాయి, బ్లౌజ్ పళ్ళు కలర్ ప్లెయిన్ వస్తుందండి, కాంట్రాస్ట్. దాదాపు ఈ మోడల్స్ అన్నీ కలిపి ఒక ఫార్టీ శారీస్ వరకు వచ్చాయండి మొత్తం మీకు. చూడొచ్చండి, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నెంబర్ కూడా స్క్రీన్ మీద పెడతామండి, ఎందుకంటే పలానా శారీ అని మాకు వెంటనే బుక్ చేసుకున్న వాళ్ళకి రిప్లై ఇవ్వడం కోసం అంటే అండి. అండ్ గ్రూప్ లింక్ కూడా ఇస్తానండి, మీరు నా వాట్సాప్లోకి వచ్చి మెసేజ్ చేస్తే కనుక.
ఇది కూడా చాలా బాగుందండి. బాటిల్ గ్రీన్ అయితే వచ్చిందండి. కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు వచ్చిన వచ్చేమో తీసుకున్నామని కూడా చెప్పండి. మ్యాక్సిమం డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు మీకు అవకాశం ఉన్నాయన్నీ కూడా చూపిస్తామండి. లేని మనం ఏం చేయలేమండి. అయిపోయినాయి అప్పుడే అయిపోయాయి అంటే మనం ఏం చేయగలమండి. అయిపోయినాయి అయిపోయినాయి అనే కదా చెప్తాం, లేవని చెప్పలేం, ఉన్నాయని చెప్పలేం కదండి. చూడొచ్చండి, మీకు గ్రీన్ అయితే వచ్చిందండి. పళ్ళు బ్లౌజు బ్లూ అయితే వచ్చిందండి. పళ్ళు పార్ట్ పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. మంగళగిరి పట్టు అండి ఇది ఒరిజినల్. చూడొచ్చండి, ఇది కూడా చాలా చాలా బాగుందండి. పళ్ళు బ్లౌజు పింకులు బ్లూలే వస్తాయండి ఎక్కువ, గమనించండి. మీ దగ్గర ఉన్న చీరలు కూడా చూడండి, ఎక్కువ పింకులు బ్లూలే బ్లౌజులు ఉంటాయండి. హ్యాష్ కలర్ మీకు వచ్చేసి ఇది క్రీమ్ కలర్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ ఇది. చూడొచ్చండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా ఇష్టం అండి ఈ కలర్ నాకైతే కనుక. క్రీము పింక్ అండి ఇది. పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. నచ్చింది వెంటనే బుక్ చేసుకోండి. మీకు సేమ్ డే డిస్పాచ్ అయితే చేసేస్తానండి. డిస్పాచ్ ఆర్డర్ ఇచ్చిన రోజే అయిపోతాయండి ఖచ్చితంగానే. చూడొచ్చండి, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఏ శారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. అండ్ ఈ మోడల్ కూడా మీకు ఎండ్ అయిందండి. నెక్స్ట్ మోడల్ కూడా చూసేద్దామండి. మన నెక్స్ట్ మోడల్ కూడా చూసేద్దామండి. మన నెక్స్ట్ మోడల్ చూసుకుంటే మీకు ఒరిజినల్ కుప్పడం అండి. ఇది కుప్పడం అంటేనే మిక్సింగ్ కాటన్ వస్తుందండి. చాలామందికి తెలుసండి అది. అంటే తీసుకున్న వాళ్ళకి మాత్రం కుప్పడం పట్టు ఎప్పుడు కూడా మీకు పదివేల రూపాయలు పెట్టినా కానీ mixing cotton twenty percent compulsory అండి. అండ్ కుప్పడం అంటే ఏంటన్నది మీరు అడిగితే నేను చెప్తానండి. కుప్పడం అంటే మోడల్ పేరు కుప్పడం కాదండి, బార్డర్ పేరు కుప్పడం అండి. కుప్పడం బార్డర్ అంటే మీకు క్లియర్గా చెప్తాను, మీకు చూడొచ్చు మీరు కుప్పడం బార్డర్ అంటే ఏంటన్నదినే. కుప్పడం పట్టు అంటే చందేరికి కుప్పడం ఉంటుందండి, బా మీకు కుప్పడం పట్టులో కూడా కుప్పడం ఉంటుందండి. బార్డర్ చూసుకుంటే ఏ కలర్కి ఆ కలర్ డివైడ్ అవుద్ది మాట అండి. ఇది చూసుకుంటే పింక్ బార్డర్ అండి. పింక్ బార్డర్లో నేసే విధానం అండ్ వచ్చే విధానం, జే పడుగు వచ్చే విధానం రెండు కూడా ఒకటే అవుద్ది అనమాట అండి. ఈ ఈ పింక్కి పింక్ కలర్ వెళ్తుందండి అండ్ గ్రీన్కి గ్రీన్ వెళ్తుంది అనమాట అండి. అలా వచ్చిన దాన్నే కుప్పడం అంటారనమాట అండి. కుప్పడం ఒరిజినల్ అండి ఇది. అలాగే చందేరిలో కూడా అలానే వస్తుందండి, దాన్నే కుప్పడం అంటారంటే బార్డర్ హైలైట్ అవుద్ది అన్నమాట అండి. ఇప్పుడు సపోజ్ చూసుకుంటే ఇది ఆనంద్ బ్లూ అండి. ఆనంద్ బ్లూకి మా ఉప్పాడ పట్టులో చూసుకుంటే మీకు ఆనంద్ బ్లూకి బార్డర్ చూసుకుంటే ఆనంద్ బ్లూ బాడీ బార్డర్లో కూడా మిక్స్ అయిపోద్దండి. అలా కాకుండా ఈ కుప్పడం బార్డర్ ఉన్న దానికి దేనికి దానికి డివైడ్ అవుద్ది మాట అండి. అంటే దీనికి ఒక నాడి వెళ్తుందండి. ఇక్కడ నుంచి ఈ లింక్ తీసుకొని ఈ ఏపుకు పింక్ గ్రీ పింక్ తీసుకుంటుంది, ఈ ఏపుకి ఆనంద్ బ్లూ తీసుకుంటుంది అనమాట అండి. అలాగే వెళ్తుంది అనమాట అండి ఈ మోడల్ అయితే కనుక.
కుప్పడం ఒరిజినల్ అంటే అదండి. దాని నుంచి రిలేటెడ్గా పిల్లల కింద ఈ చందేరి కుప్పడాలు ఇవన్నీ పుట్టాయి అనమాట అండి. చూడొచ్చండి, కుప్పడం ఒరిజినల్లో మీకు ఈ బార్డర్ చాలా చాలా బాగుందండి. జస్ట్ మీకు పదిహే ఇరవై ఐదు వందల రూపాయలు మాత్రమే అండి. యాక్చువల్గా మీకు ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అలా సేల్ చేస్తామండి ఇవైతే కనుక. మీకు year ending collection కింద ఈ ఆఫర్లో అయితే అందిస్తున్నానండి రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టండి. చాలా చాలా బాగుందండి ఈ శారీ కూడానే. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి, పళ్ళు కలరే బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. చూడొచ్చండి, పళ్ళు పళ్ళు పార్ట్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా గ్రీన్ కలర్ అండి ఇది. ఇందులో మీకు టెన్ కలర్సే చూపిస్తున్నానండి. నచ్చిందల్లా స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టండి. కలర్కి రెండేసి మూడేసి కూడా ఉంటాయండి. బ్లూ కలర్లో చూడొచ్చండి, బ్లూ అండి ఇది. బార్డర్ అయితే చాలా హైలైట్గా ఉందండి. నేను బ్లౌజ్ పార్ట్ సైడ్ చూపిస్తున్నాను మీకు. పళ్ళు ఈ సైడ్ అయితే ఉంటుందండి. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ కలర్ అయితే వస్తుందండి. ఇరవై ఐదు వందల రూపాయలు మాత్రమే అండి. నచ్చింది నచ్చినట్టు వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టండి. మీకు ఇది వచ్చేసి లైట్ గ్రీన్ మాట అండి. Light green two thousand five hundred rupees మాత్రమే అండి. మీకు మగ్గం నుంచి వచ్చింది వచ్చినట్టే అండి మేము చూపించేది. మీకు వితౌట్ ఫోల్డింగ్లో అండి, ఫోల్డింగ్ వేయలేదు ఇంకా. ఇది వేస్తే ఉప్పాడ పొట్ల టైప్లో మీకు ఫోల్డింగ్ వేసిన తర్వాత మీకు చూపిస్తాం మాట అండి, పంపిస్తామండి. సేమ్ డే డిస్పాచ్ చేయాలా లేదా రిప్లై ఇవ్వండి, తర్వాత రోజు చేసినా పర్లేదు అనుకున్నా నాకు కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్లను బట్టి నేను అది నెక్స్ట్ వీడియోకి తీసుకుంటానండి. నా ఉద్దేశ ప్రకారం ఈ వీడియోలో అయితే నెక్స్ట్ డేకే డిస్పాచ్ చేస్తానండి. ఈసారి రిప్లైలు ఎక్కువ ఫాస్ట్ ఫాస్ట్గా ఇద్దామన్న ఉద్దేశంలోనే. నా కామెంట్లు చూడండి, రిప్లై ఇవ్వరన్నదా అన్న కామెంట్ తప్పితే వేరే బ్యాడ్ కామెంట్ ఉండదండి. రిప్లై ఇవ్వలేదు అన్న కామెంటే ఉంటుందండి. ఫైనలీ మీకు గ్రీన్లో డార్క్ బాటిల్ గ్రీన్ అనుకుంటానండి ఇది. చూడొచ్చండి, డార్క్ పెసరప పచ్చ గ్రీన్ అండి ఇది అయితే కనుక. జస్ట్ మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెట్టడం మర్చిపోవద్దండి. బ్లౌజ్ అండ్ పళ్ళు అండి ఇది, అండ్ బ్లౌజ్ పార్ట్ పళ్ళు కలర్ వస్తుందండి, చూడొచ్చు. నచ్చింది అలా నచ్చినట్టు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. And maximum same day dispatch చేయడానికి మీ అందరికీ రిప్లై ఇవ్వడానికి ఖచ్చితంగా ట్రై చేస్తానండి. And thank you for watching.